25 ఏళ్ల అమ్మాయి వాట్సాప్లో వయ్యారాల విందు చేసింది. అందాలు ఆరబోసి మతిపోగొట్టింది. వలపుల తలపులతో ఉక్కిరిబిక్కిరి అయ్యేలా చేసింది. ఫలితం, ఓ కుర్రాడు ఆమె వల్లో చిక్కాడు. అతన్ని ఎలా ఆట ఆడుకుందో, చివరకు ఏం చేసిందో ఇవాల్టి ఎపిసోడ్లో చూద్దాం. ఓ ప్రేమ, పగ, హత్య చుట్టూ తిరిగిన కథ ఇది. Faction చరిత్రను మరోసారి గుర్తు చేసింది. వాట్సాప్ ద్వారా జరిగిన ఆ నేరమేంటి? ఎవరు ఎలా బుక్ అయ్యారు?
నిశీధిలో శత్రుత్వం నిర్దయతో పడగ విప్పితే, హత్యోదంతానికి తెగబడి Faction రక్త చరిత్ర రాస్తే అమాయకులు బలి కావాల్సిందేనా? అంతులేని అరాచకం జరిగి తీరాల్సిందేనా? రాజధాని ఎఫెక్ట్తో గుంటూరు జిల్లాలో రియల్ ఎస్టేట్ జోరుగా ఉంది. రాంబాబు కూడా బిజీ అయ్యాడు. ప్లాట్లు, ఫ్లాట్లు, వెంచర్లు, ప్రాజెక్టులు ఇలా చేతిలో చాలా వర్క్ ఉండేది. వర్క్ టెన్షన్స్ నుంచి బయటపడేందుకు రాంబాబు ఇంటర్నెట్పై ఆధారపడ్డారు. పని మధ్యలో వాట్సాప్, ఫేస్బుక్ మెసేజ్లు చూసుకోవడం అతనికి అలవాటు. ఓ రోజు రాంబాబు వాట్సాప్కి ఎవరో అమ్మాయికి సంబంధించిన 2 ఫోటోలొచ్చాయి. వాటిని చూసి ఒకింత ఆశ్చర్యపోయిన రాంబాబు ఎవరు అంటూ చాట్ మొదలుపెట్టాడు. వెంటనే అటు నుంచి రిప్లై, ఏయ్ జ్యోతి, నేనే, రూపని మర్చిపోయావా అంటూ ఆన్సర్. నేను జ్యోతిని కాదు, రాంగ్ నెంబర్ అని మెసేజ్ పంపాడు రాంబాబు. I'm sorry, మీ పేరు తెలుసుకోవచ్చా? రూప నుంచి మెసేజ్. రాంబాబు తన పేరుతో పాటు తను రియల్టర్ అని కూడా చెప్పాడు. రియల్టర్ అనగానే రూప కనెక్ట్ అయింది. ప్లాట్లు ఏ రేట్లో ఉన్నాయి, ఎక్కడున్నాయి, గుంటూరులో ఎంత, అమరావతిలో ఎంత అంటూ చాటింగ్ కంటిన్యూ చేసింది.
ఇలా మొదలైన చాటింగ్ రోజువారీ కామన్ అయింది. ఇద్దరూ ఫ్రెండ్స్ అయ్యారు. రాన్రాను రాంబాబులో వస్తున్న మార్పును కళ్యాణి గుర్తించలేకపోయింది. వాట్సాప్లు, చాటింగ్లపై ఆసక్తి లేని ఆమె తెర వెనుక ఏం జరుగుతుందో తెలుసుకోలేకపోయింది. ఓ రోజు రాంబాబు పనిలో బిజీగా ఉండగా రూప నుంచి మెసేజ్ వచ్చింది. పని పక్కన పెట్టి చాటింగ్ మొదలుపెట్టాడు. ఎన్నాళ్ళిలా చాటింగ్ చేసుకునేది? కాల్ చేసి మాట్లాడుకుందామా? రాంబాబు సరే అన్నాడు. తనే కాల్ చేశాడు. ఇలా చాటింగ్తో మొదలైన ఫ్రెండ్షిప్ కాల్స్ చేసుకునేదాకా వెళ్ళింది. ఇతను పాండు. ఈ మధ్య జరిగిన కొన్ని సంఘటనలు ఇతనికి బీపీ పెరిగేలా చేశాయి. ఓ హత్య చేయడానికి ఛాన్స్ కోసం ఎదురు చూస్తున్నాడు. ఇప్పుడు ఆ టైం వచ్చినట్లు ఫీల్ అయి మర్డర్ కోసం రంగం సిద్ధం చేస్తున్నాడు.
పాండుకి రాంబాబు కథకి ఏంటి సంబంధం? షార్ట్ బ్రేక్ తర్వాత.